నటసార్వభౌమ నటరత్న తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి వేడుకలు కాకినాడ రూరల్ గంగరాజు నగర్లోని పి చంద్రమౌళి నివాసం వద్ద అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రమౌళి మాట్లాడుతూ కారణ జన్ముడు ఎన్టీఆర్ జయంతి గత ఇరవై సంవత్సరాల నుంచి అట్టహాసంగా జరుపుతున్నామని, అదేవిధంగా విద్యార్థులకు ఉన్నత చదువుల నిమిత్తం ఆర్థికంగా సహాయపడుతున్నామని తెలిపారు. ఉత్తీర్ణత సాధించిన పదవ తరగతి విద్యార్థులకు మరియు కాలేజీ విద్యార్థులకు కూడా సహాయం అందజేస్తున్నామని తెలియజేస్తూ విద్యార్థులకు కావలసిన కిట్లను అందజేశారు. అనంతరం విద్యార్థులకి తల్లిదండ్రులకు అన్నప్రసాద వితరణ నిర్వహించారు.
చేయలేము ఒకటి చేయకండి. కాదు, లామినేషన్ చేయాలి, కొంతకాలానికి పాడవుతుంది, జాగ్రత్తగా చూసుకోవాలమ్మా.
నటరత్న కళామందిరికి.
ఉండండి, వెళ్ళిపోకండి.
ప్రాణేషు సద్భావన ద్వారా విశ్వ కళ్యాణ సిద్ధ్యర్థం ఆది భౌతిక ఆది దైవిక ఆధ్యాత్మిక తాపత్ర ఆధ్యాత్మిక తాపత్ర నివారణార్థం మమ అభ అభక్ష భోజన అభోజ్య భోజన అనేహ లేహన అభ్యోన పర్యవాసాన్.
జాగ్రత్త. లోపలికి వెళ్ళిపోండి, బయట ఉండకండి.
తక్కువ తక్కువ బాబు, అందరికీ వస్తుంది. తక్కువ వేస్తే మళ్ళీ కావాలి. సరే వెళ్ళండి మీరు.
కర్రీ చేయండి.
జన్ముడు, చిరస్మరణీయుడు, ప్రపంచం గర్వించే మహోన్నత మహనీయ మహానటులు శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా మా నటరత్న కళామందిర్లో ఈరోజు ఏపీఎస్పిలో ఉన్న జడ్పీ హై స్కూల్ హెచ్ఎం గారు మరియు గోవింద్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో ఆ స్కూల్లో టెన్త్ క్లాసు టాప్ టెన్ విద్యార్థిని విద్యార్థులకు మా కళామందిర్ ద్వారా బహుమతులు మరియు క్యాష్ అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంటర్ కూడా గవర్నమెంట్ స్కూల్లో ఇంటర్ కూడా నలుగురు విద్యార్థిని విద్యార్థులు inter first year second year కూడా ఇవ్వడం జరిగింది. మేము చిన్నతనం నుంచి రామారావు గారు అప్పుడు వెండి తెర మీద ఆయన ఒక ఇలవేలుపుగా కొలిచారు. కానీ మేము అభిమానులుగా అది రామారావు గారు ప్రతి సినిమా మాకు గోల్డెన్ స్క్రీన్ అండి. అప్పట్లో ఆయన సినిమాలు అద్భుతమైన పౌరాణ పౌరాణికం కానీ, సాంఘికం కానీ, జానపదం కానీ, చరిత్రాత్మకమైన అద్భుతంగా మళ్ళీ అలాంటి మహానటుడు ఈ భూప్రపంచం మళ్ళీ పుట్టడు. రామారావు గారి అభిమానులుగా మా జన్మధన్యం. అలాగే మేము ప్రతి సంవత్సరం ఒక్కో స్కూల్కి ఆయన జయంతి సందర్భంగా ఈ టెన్త్ క్లాస్ టాపర్స్కి మేము ఇలాగ బహుమతులు క్యాష్ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి ఎంతో మంది ఈ ప్రపంచంలో ఎంతో మంది మహనీయులు పుట్టారు. కానీ రామారావు గారు కూడా ఆయన కూడా ఒక మహనీయ వ్యక్తిత్వం. తెలుగువారి తెలుగువారి కోసం ఆయన ఎనభై రెండులో సినిమాలన్నీ మానేసి తెలుగువారి వల్ల నేను ఇంత వాడినయ్యాను, తెలుగువారికి నేను సాయం చేయాలని చెప్పి ప్రజానాయకుడు అయ్యి ప్రపంచ రికార్డు సృష్టించారు. ఆయన అభిమానులుగా మా జన్మ సార్థకం. మేము ఇలాగే ఈ యొక్క రామారావు గారి యొక్క అద్భుతమైన కళని మేము ముందు తరాల వరకు తీసుకెళ్ళటానికి మేము ఈ నటరత్న కళామందిర్ని ఉపయోగిస్తున్నాము. అలాగే జడ్పీహెచ్ స్కూల్ శ్రీనివాస్ గారికి, మిగిలిన ఉపాధ్యాయులకి, మా గోవింద్ మాస్టర్ గారికి అందరికి కూడా మేము చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు గోవింద్ మాస్టర్ గారు మన పహల్గాంలో జరిగిన ఉదంతం మీద, తర్వాత మన జమాల్ వీర జవాన్లు మరణించిన దాని మీద కూడా అద్భుతమైన కార్యక్రమం ఆయన పిల్లలకి చూపించారు. నిజంగా గోవింద్ గారు చాలా గ్రేటు. అలాగే హెచ్ఎం గారు కూడా అడగగానే ఆయన పేర్లన్నీ ఇచ్చి ఈ పిల్లల యొక్క అందరినీ మాకు ఇక్కడికి రావడానికి ఎంతో ఆయన సహకరించారు. హెచ్ఎం గారు కూడా మా నటరత్న కళామందిర్ నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. శ్రీ ఎన్టీ రామారావు గారు ఒక వ్యక్తి కాదండి, ఆయన మహాశక్తి, కారణ జన్ముడు, ఆత్మబంధువు. ఈ సూర్యచంద్రులు, ఆకాశం, భూమి ఉన్నంత వరకు శ్రీ ఎన్టీ రామారావు గారి పేరు అద్భుతం, అజరామరం. ఇట్లు మీ పి చంద్రమౌళి, నటరత్న కళామందిర్, కాకినాడ. అలాగే మన సూర్యరావు గారు కూడా ఈ యొక్క పిల్లలకి ఇచ్చిన క్యాష్ అవార్డులు కూడా ఆయన కూడా పాలు పంచుకున్నారు. ఆయన కూడా మా కళామందిర్ నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే జనగాం దశరథ్ గారు కూడా, ఆయన కూడా రామారావు గారి అభిమాని, ఆయన కూడా ఈ పిల్లలకు కూడా క్యాష్ అవార్డు పంపించారు. అలాగే మన హైదరాబాద్ చెందిన బొగ్గవరపు శ్రీరామ్ హనుమంత్ వైదేహి గారు కూడా వాళ్ళ క్యాష్ అవార్డు ఇచ్చినందుకు వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నమస్కారాలతో.